రంజన్ బాబు గారి కుమారుడు ఫ్రాంకు విశ్వనాథం గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా కార్డ్స్ సంస్థ అనేది ఈ భారతదేశంలో పేద వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీ పేద విద్యార్థుల విద్యాభివృద్ధి కోసం, అణగారిన కులాల కోసం మరి ఎంతగానో సేవలు అందిస్తూ ఉన్నది. దానిలో భాగంగానే దుర్గి మండలంలో కార్డ్స్ సంస్థ బాలబాట ద్వారా ఒక 30 మంది డిఓలు పనిచేయడం జరుగుతుంది. వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు డిఓస్గా పనిచేస్తూ ఉన్నారు సార్. వీరంతా కూడా వీరు చదువుకుంటూ ఉదయం సాయంత్రం ఒక గంట ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో 1 నుండి 5వ తరగతి విద్యార్థులకి మరి వాళ్ళతో హోంవర్క్ చేయించడం, ఆట పాటల ద్వారా విద్య మీద మక్కువ చూపించడం అనేది వీళ్ళు చేస్తున్నటువంటి పని సార్. వీళ్ళని అభినందిస్తూ మరి వీరికి ఏదో చిన్నపాటి సహాయాన్ని ప్రతి సంవత్సరం కూడా విశ్వనాథం గారి పుట్టినరోజు సందర్భంగా బట్టల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు బట్టల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం సార్. దాంతో పాటు ప్రతి నెల కూడా వీరికి ప్రొవిజన్ అనేది కాస్మెటిక్స్ లాగా అందజేయడం జరుగుతుంది సార్. ఈ సందర్భంగా కార్డ్స్ సంస్థ వారిని దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం తరఫున, అలాగే SC ST vigilance and monitoring committee మెంబర్గా నేను అభినందిస్తూ, మరీ ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మేము పిలవంగానే మా ఆహ్వానాన్ని మన్నించి బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా మన గౌరవనీయులు పెద్దలు దుర్గి మండల తహసీల్దార్ వారు, మెజిస్ట్రేట్ వారు, మరి ఎంఆర్ఓ గారికి, అలాగే దుర్గి ఎస్ఐ గారు సుధీర్ కుమార్ సార్ గారికి, అలాగే మన మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ బెంజమిన్ సార్ గారికి, అలాగే ఈ యొక్క కార్డ్ సంస్థ డిప్యూటీ డైరెక్టర్ అయినటువంటి తాలూరి అమర్నాథ్ గారికి, బాలబాట ఆర్సీఓ ప్రసాద్ గారికి, ఈ బాలబాట ఏసీఓ ప్రమీల గారికి, ఇక్కడ వేదిక ముందు ఉన్నటువంటి మీ అందరికీ డిఓలు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరోసారి మరి వేదిక మీద ఉన్నటువంటి ఆశీనులైన పెద్దలందరూ మరోసారి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు అవకాశం కల్పించినటువంటి అమర్నాథ్ అన్న గారికి హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్. Thank you sir.